నమస్కారం సార్. నేను కెనరా బ్యాంక్ నుంచి రిటైర్ అయ్యి ఒక ఆరు సంవత్సరాలు అయిపోతుంది. నా నా ప్రజెంట్ నేను అరవై ఏడు సంవత్సరాలు. ఈరోజు kcr చేసే పథకాలన్నీ సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయని నా వార్డులో తిరుపతి అని సెలూన్ షాపులకు ఇల్లు గృహప్రవేశం దొరికినందుకు నాకు చాలా సంతోషం, చాలా అంటే చాలా సంతోషం. ఒక మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఇక్కడ షాప్ పెట్టుకొని ఆయన జీవితం గుజరాయిస్తుంటే మీరు వచ్చేసి ఆయన పథకం మీ మీరు చేసే గృహ డబల్ రూమ్ది గృహప్రవేశం ఆయనకు డాక్యుమెంట్స్ ఇచ్చినందుకు మాకు చాలా చాలా సంతోషం అయింది. మీరు పథకాలన్నీ మంచిగా సంస్కారంతో చేసుకుంటూ పోతుర్రు. మిగతా కూడా కేటీఆర్ కానీ మా kcr కానీ ఇవన్నీ అమలు చేసుకుంటూ పోతే మీకు కోటి కోటి నమస్కారాలని నేను తెలియజేసుకు ఉంటున్నాను. నేను కెనరా బ్యాంక్ ఎంప్లాయీ, నా పేరు అరుణ్ కుమార్.
మళ్ళీ kcr గెలవాలా?
మళ్ళీ kcr రావాలి, కేటీఆర్ రావాలి, kcr బిఎస్ఆర్ ప్రైమ్ మినిస్టర్ కావాలి బిఎస్ఆర్ నుంచి, కేటీఆర్ ఇక్కడ సీఎం కావాలని కోరుకుంటూ చెట్టి చెట్టి కోటి నమస్కారములు. నేను మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ నుంచి మాట్లాడుతున్న వ్యక్తిని. అది ఒక్క మాట మీరు గ్రహించి మా మనవి స్వీకారం చేసి ఇక్కడ పథకాలన్నీ ఈ ఇక్కడ ఉన్న పేద ప్రజలకు ఈ ప్రతి ఒక్క మీరు చేసే పథకాలన్నీ వాళ్ళకి చేయించాలని మాకు మనవి సార్.
నమస్తే అండి, నా పేరు శివప్రసాద్. నేను నేరేడుమెట్ట మల్కాజిగిరి నివాసిని, ఒక ప్రైవేట్ ఉద్యోగస్తుని. గత కొన్ని నాలుగైదు సంవత్సరాలుగా బయటకి రెంట్ హౌస్లో ఉంటున్నాను. ఈ టూ థౌజండ్ సిక్స్టీన్లో తెలంగాణ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రకటించిన తర్వాత రెండు వేల పదహారులో నేను అప్లై చేయడం జరిగింది. తర్వాత నాకు ఇల్లు వస్తుందా లేదా అని, ఈ కల నెరవేరుతుందా లేదా అనుకున్న తరుణంలో నాకు సడన్గా మల్కాజిగిరి మున్సిపల్ ఆఫీస్ నుంచి ఫోన్ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అలాగే మా అమ్మకు కూడా ఆసరా పెన్షన్ రెండు వేల రూపాయలు ప్రతి నెల రావడం ఇంకా ఆనందంగా ఉంది. ఇవి కాకుండా kcr ఇంకా వేరే వేరే పథకాలు, ఆసరా పెన్షన్లు కానీ, డబుల్ బెడ్రూమ్ మన షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి, గృహలక్ష్మి, తర్వాత వితంతుల పెన్షను, వికలాంగుల పెన్షను, తర్వాత సాగునీరు, తాగునీరు, నిరంతర విద్యుత్, ఇలాంటి పథకాలు ఎన్నో పెట్టి పద ప్రవేశపెట్టి అందరి హృదయాల్లో ఒక దేవుడే నిలవ నిలువనున్నాడు. ఇలాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా చాలామంది నిరుపేదలకు ఎంతో ఆసరాగా ఉన్నాయి. చాలామంది కళ్ళలో ఆనందం కానీ సంతోషం కానీ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా చాలామంది నిరుపేదలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సంతో డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి కాకుండా, ఈ పథకాలు కాకుండా నిరుద్యోగ చేయూత అనే కొత్త పథకం స్టార్ట్ చేసి ఎలాంటి కమ్యూనిటీ లేకుండా ఒక చిన్న నిరుద్యోగ నిరుద్యోగస్తులకు ఒక ఐదు నుంచి పది లక్షలు కమ్ చేయూతనిచ్చి చిన్న పరిశ్రమల కింద ప్రోత్సహించినట్టయితే ఇంకా తెలంగాణ ప్రభుత్వంలో చాలామంది నిరుద్యోగులు కూడా స్వశక్తితో సొంతంగా ఎదిగి మన తెలంగాణ బంగారు తెలంగాణ చేస్తారని ఇలాంటి cm kcr ఉన్నందుకు చాలా పథకాలు ప్రవేశపెట్టాడు. ఇలాగే నెక్స్ట్ గవర్నమెంట్ కూడా తెలంగాణ గవర్నమెంట్ వస్తుంది. kcr అందరి హృదయాల్లో ఒక దేవుడే నెలకొని ఉన్నాడు. ఇది చాలా సంతోషము. నాకు రావడంతో పాటు ఇంకా నా చుట్టుపక్కల కూడా చాలామందికి నిరుపేదలకు రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి kcr ఉన్నందుకు మనం నిజంగా ధన్యులము. అందరికీ ధన్యవాదాలు. నాకు డబుల్ బెడ్రూమ్ వచ్చినందుకు దానికి సంబంధించిన అధికారులకు కానీ తెలంగాణ ప్రభుత్వానికి కానీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నేను నా పేరు సాయిబాబా అండి, జూలకంటి సాయిబాబా. నేను మల్కాజ్గిరి వాసిని, మల్కాజ్గిరిలో నేరేడ్మెట్లో ఉండే వాసిని నేను. అయితే ఇది మాకు చాలా చాలా రకంగా ఉపయోగంగా మాట్లా ఇచ్చిన మన kcr గారు డబుల్ బెడ్రూమ్ అన్ని అన్ని ఈ పథకాలని చాలా మాకు ఉపయోగం వచ్చేటట్టు చేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది అండి. ఈ రెండు వేల పదహారులో మేము అప్లై చేశామండి. అది వస్తుందని వస్తుందని రాదు కూడా, మేము వస్తుందో రాదా అని కూడా చాలా మేము అన్యోన్యమై ఉన్నాము, చాలా కన్ఫ్యూజ్లో ఉండేదండి. అది వచ్చిందంటే మాకు చాలా రెండు వేల పదహారులో అప్లై చేసింది ఇవాళ వచ్చిందంటే మేము చాలా చాలా గర్వకరంగా ఉన్నాము. kcr గారికి చాలా జోహార్ అండి. చాలా మంచి మాకు మంచి మంచి పనులు చేస్తున్నారు. అప్పుడు ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాము, ఉద్యోగాలు ఉద్యోగాల వల్ల కొంచెం రా చాలామందికి రాలేవు, రాలేకపోయినాయి. ఈ డబుల్ బెడ్రూమ్ కూడా వస్తాయో రావో అనుకున్నాము. కానీ మొన్న మాకు పోయిన నెలలో డబుల్ బెడ్రూమ్ కూడా శాంక్షన్ చేశారు. మా సొంతింటి కళని కొంచెం చాలా మాకు సొంతింటి కళని నిజం చేశారండి kcr గారు. చాలా చాలా ధన్యవాదాలండి. ఆయన ఎప్పటికీ ఎల్లకాలం చల్లగా ఉండాలని చూస్తున్నాం సార్. మేము ఎప్పటికీ మళ్ళీ kcr గారు వస్తారని మాకు చాలా నమ్మకం ఉందండి. ఎందుకంటే చాలా పథకాలు తీశారు ఆయన. చాలా పథకాల వల్ల చాలామంది ఉపయోగాలు చాలా ఉన్నాయి. రైతు బంధు అనేసి చాలా చేశారండి. ఇవన్నీ చేయడం వల్ల చాలామందికి ఉపయోగం చాలా అయిందండి. పెన్షన్స్, హ్యాండిక్యాప్ పెన్షన్స్ కానీ ఏదైనా సరే సారు kcr గారు చాలా మంచి పనులు చేస్తున్నారు. ఊర్లలో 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 మార్పులు కానీ, నీళ్ళు నీళ్ళ సౌకర్యం కానీ, అప్పుడు ఒకప్పుడు నీళ్ళు కావాలంటే వారానికి ఒకసారి బిందెలు పట్టుకొని కూర్చుంటుండే సార్. ఇవాళ మాత్రం ఇది నీళ్ళు దినంత ఒక రోజు ఇడిచి ఒక రోజులో నీళ్ళు మంచిగా వస్తున్నాయి. కరెంట్ ప్రాబ్లం లేదు, ఏ ప్రాబ్లం లేదు సార్, అంతా మంచిగా ఉంది. మళ్ళీ kcr గారు కంపల్సరీ అండి.
మళ్ళీ kcr కమిటీ. జై టీఆర్ఎస్, జై జై తెలంగాణ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, మన తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఇంటింటికి ఒక పథకము చేరవేసిర్రు. చేర చేరింది కూడా అందరి ఇండ్లకు. దళిత బంధు కానీ మన ఎస్సీలకు, రైతు బంధు రైతులకు, మరియు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరకు మరియు ఈ kcr కిట్టే కానీ ఇంకెన్నో చెప్పుకుంటూ పోతే వందల పైన పథకాలు మన kcr ప్రభుత్వం పథకాలు ప్రవేశపెట్టింది. అందు అందులో డబుల్ బెడ్రూమ్ కూడా ఈ మధ్యలో నాలుగు విడతల స్కీమ్స్ ఓపెన్ చేసి ఇచ్చారు వాళ్ళు. ప్రతి గరీబానికి లాటరీ పద్ధతిలో ఒక న్యాయబద్ధంగా జరిగింది. కొందరు ఏంటంటే కొందరు దాన్ని ఇది ఏదో డబ్బులు తీసుకొని చేసిరు అది అంటారు, కానీ అది లాటరీ పద్ధతిలో మంచిగా kcr గారు ఒక పబ్లిక్ న్యాయం చేయ చేయగలిగిండు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ లే ఇల్లు లేని వారికి చాలామందికి వచ్చింది. భర్తలు లేని వారికి పింఛన్లే కానీ, వీడియో పింఛన్లు, మరియు ఈ ఆసరా ఆసరా అంటే ముసలి వాళ్ళకు ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ వాళ్ళకు కూడా ఇచ్చిర్రు. మరి ఒంటరి మహిళ పింఛన్లు కూడా ప్రతి ఒక్క ఈ ఈ ఇప్పుడు ఉన్న ఇళ్ళల్లో ప్రతి ఒక్కరికి ఒక పథకం చేరింది. ప్రతి ఇంట్లో ఒక పథకం కంపల్సరీ చేరింది. కాబట్టి kcr ప్రభుత్వం మళ్ళీ రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. అట్లాగే ఇంకా ఇప్పుడు ఇంటింటికి నల్ల కార్య నల్ల పథకం కూడా ప్రవేశపెట్టి మళ్ళీ గృహలక్ష్మి పథకం కూడా ప్రవేశపెట్టింది, కానీ అది ఇంకా ఎవరికి అమలు కాలే మన మేడ్చల్ జిల్లాలో. కాబట్టి అది కూడా త్వరలో చేస్తాడని మా యొక్క నమ్మకము. ఆయన మళ్ళీ మళ్ళీ అధికారంకి రావాలని మా యొక్క మనవి.
నేను సుధాకర్, నేను నేరేడ్మెట్ ప్రాంత నివాసిని, ఓల్డ్ నేరేడ్మెట్ ప్రాంత నివాసిని, అంబేద్కర్ భవన్ బ్యాక్ సైడ్. అయితే kcr గారు ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వ పథకాలలో అన్నిటిలో పోల్చుకున్నట్లయితే ఒకటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయం అయితే హర్షించదగలది అని చెప్పొచ్చు అండి. ఎట్లా అంటే నిరుపేదలకు, మరి ఎంతటి నిరుపేదలు అంటే మరి వాళ్ళకు కూడా రావడం జరిగింది చాలా బెటర్గా. గత ప్రభుత్వాలు ఏవి కూడా చేయనటువంటి ఈ యొక్క సాహసం kcr చేసిండనే చెప్పవచ్చు. ఎట్లా అంటే దాదాపుగా బస్తీలో ఉన్నటువంటి నిరుపేదలు నాకు తెలిసినటువంటి బంధువులు అయినప్పటికీ వాళ్ళకి రావడం జరిగింది రావడం జరిగింది మళ్ళీ ఇతరత్ర ఇతరత్ర గ్రామాలలో వాళ్ళని కూడా తీసుకున్నట్లయితే ఎంతోమంది కూడా వాళ్ళు సామాజిక మాధ్యమాల్లో పెట్టడం కూడా జరిగింది, మాకు వచ్చిందని చెప్పేసి. దీంతో పోల్చుకొని చూస్తే ఇంకా కూడా చాలామందికి రావాల్సిన అవసరం ఉంది. కానీ గత ప్రభుత్వాలకు ఇప్పటికీ దీనికి పోల్చుకొని చూస్తే వరస్ట్ అనే విషయం మాత్రం కరాఖండిగా చెప్పొచ్చు. చాలా బెటర్గా ఈ పథకాన్ని ముందుకు తీసుకొచ్చారన్న విషయాన్ని మీతో నేను పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా కెమెరా ముందుకు వచ్చానండి నేను. I will really appreciate you from K C R Telangana government.
నమస్కారం అండి. నాది నా పేరు తిరుపతి నేరేడుమెట్టు. నేను వచ్చి ఇరవై ఇరవై సంవత్సరాలు అవుతుంది. నాకు ఇంతవరకు ఇల్లు లేదు, ఏం లేకుండే. నాకు kcr పుణ్యంగా ఒకటి రై మన డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు. అదొక ఆయన ఎప్పటికీ ఎన్నాటైనా మర్చిపోను ఆయన్ని, ఎప్పుడు జీవితంలో మర్చిపోను ఆయన్ని. నాకు అదొకటి సంతోషం ఇచ్చిండు. ఒకటి కా మనకు బాగా ఒక ఇల్లు అన్నది మనకి ఇచ్చిండు. ఇంతకుముందు రెంట్కుంటే ఇప్పుడు ఆయన నాకు సంతోషంగా ఒక రూము చూపించాడు, మంచి సంతోషం అనిపించింది. ఇంకోటి ఏంటంటే అది మన రైతు బంధు ఒకటి, అదొకటి ఓకే. నాకు ఎప్పుడు ఆరు నెలలకు ఒకసారి నాకు ఐదు వేలన్నర పడుతుంది, అదొకటి నాకు సంతోషం, చాలా సంతోషం అంటే సంతోషం. ప్లస్ ఇంకోటి మా మమ్మీకి పింఛను వస్తుంది. మా మమ్మీకి గిట్ట ఆమెకు నెల నెలకు ఒకసారి పింఛను పడుతుంది ఆమె.
ఇవన్నీ kcr వల్లనే ఇవన్నీ kcr వల్లనే మాకు మేలు జరుగుతుంది.
kcr వల్లనే మాకు మాకు మేలు జరుగుతుంది మంచిగా. ఆయన చాలా ఒక ఒక పెద్ద కుటుంబంలాగా ఒక తండ్రిలాగా అనుకో, చాలా మంచిగా చేస్తున్నాడు మర్యాద. ఏంటంటే ప్రతి ఎవరికైనా బీద వాళ్ళకే మంచిగా చేస్తున్నాడు, అదొకటి. అది ఇంకోటి ఏంటంటే మనకు ఇప్పుడు ప్లస్ ఇంకోటి అది మన ఇప్పుడు ఊర్లలో అది మన అది ఏమంటారు కదా, మన పీని అదే బాడీ మన అది ఏమంటారు కదా ప్లేసు, అదే మన సాగులు ఏమంటే చూడు, అదొకటి అదొకటి బాగా చేశాడు.
అవును.
అదొకటి ఊర్లలో ఎవరికైనా పొలంలో ఏమైనా పెట్టుకోవాలంటే మనకు పొలం లేకపోతే ఇబ్బంది అవుతుంది మనకి. ఏమో ఒక దగ్గర కష్టం మంచిగా ఇప్పుడు పొలం లేదనుకో ఊర్లలో మనకి లేనప్పుడు అక్కడ దగ్గర పోయి కాష్టం చేసేస్తున్నాను, అదొకటి మంచిగా చేసాను, అదొకటి మంచిగా చేసాను, అదొకటి. ప్లస్ ఇంకోటి అంటే పెద్ద మనుషులు మంచిగా చేశాడు, అదొకటి ఓకే. నాకు తండ్రిలాగా మంచిగా నాకు అదొకటి ఓకే చేశాడు, మంచిది.
ఇల్లు రాగానే ఫస్ట్ ఏమ ఏమనిపించింది? డబుల్ బెడ్రూమ్ రాగానే
డబ్బులు పెట్టడం నాకు సంతోషం అనిపించింది, అదొకటి చాలా సంతోషం.
భా- భార్య పిల్లలు ఎట్లా ఫీల్ అయ్యారు?
మంచిగా చాలా మంచిగా చేశాడు. ఆయనకే వేస్తాం ఓటు అన్ మంచిగా అని అంటుంది గది మంచిగా చేశాడు, మంచిగా చేస్తాం అంటున్నారు అంటారు పిల్లలు గిట్ట కదా.